నేను ఆదరణలో వచ్చానండి. అంటే 10 రూపాయలు 20 రూపాయలు సందాలు వేసి మేము అమలాపురం వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
తెచ్చుకుంటేవారండి. ఓకే.
కుర్రోళ్ళు అందరూ తినాలనుకున్నాం. అలాగా తినేవాడు ఎదుటోడు మనిషిని బట్టి అండి మనం వేయాలండి.
హైదరాబాద్కి దమ్ biryani ఎంత ఫేమస్, మన ముమ్మిడివరానికి తలుపులమ్మ తల్లి బిర్యానీ కూడా అంతే ఫేమస్ అండి. ఈ తలుపులమ్మ తల్లి బిర్యానీ అండి మన కోనసీమ కుర్రోళ్ళు ఊరమాస్ పలావ్ అని కూడా పిలుస్తుంటారండి. ఈ తలుపులమ్మ తల్లి బిర్యానీ వచ్చేసండి ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు అయితే అందుబాటులో ఉంటుందండి. ఇక్కడ ఈ తలుపులమ్మ తల్లి బిర్యానీ సెంటర్ లోనండి ప్రతిరోజు కూడా 150 కేజీలు biryani వండి అమ్ముతుంటారన్నమాట అండి. రోజులో 150 కేజీలు biryani అమ్ముతున్నారు కదా, ఉదయం వండేసి పక్కన పెట్టేస్తారనుకోకండి. ఎప్పటికప్పుడే ఒక గిన్నె biryani అయ్యేసరికి ఇంకో గిన్నె biryani అయితే వండి దింపుతుంటారండి. కంటిన్యూ ప్రాసెస్ అండి ఇదంతా కూడా. ఇక్కడ సిట్టింగ్ అయితే ఉండదండి, ఓన్లీ పార్సల్స్ మాత్రమే. ఈ తలుపులమ్మ తల్లి పలావ్ సెంటర్ వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్ లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ముమ్మిడివరం అనే గ్రామంలో ఉంటుందండి. ఈ ముమ్మిడివరం వచ్చేసి కొన్ని గ్రామాలకు మండల కేంద్రం కూడానే. మీలో ఎవరైనా ఈ ఊరమాస్ పలావ్ టేస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా ఈ biryani సెంటర్ కి టేస్ట్ నచ్చి వస్తున్నారా లేదంటే వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ నచ్చి వస్తున్నారా అనేది కామెంట్ చేయండి. biryani గురించి కుర్రోళ్ళంతా హైప్ ఇచ్చిన తర్వాత మనం biryani టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంకా biryani పట్టుకున్న నా ఫ్రెండ్స్ తోటి నేనైతే వర్చాల మధ్యలో చిన్న కొట్టు ఉంటే ఆ కొట్టు దగ్గరికి అయితే వెళ్ళి biryani అయితే టేస్ట్ చేసామండి. ఇక్కడ biryani టేస్ట్ ఎలా ఉంది, వీటి రేట్లు ఎంత అనేది ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, వెళ్ళి చూసేయండి.